నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. మా గోదావరి చెన్న రొయ్యలతో పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓ 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నవి వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గనిద్దామండి. ఈ ఉల్లిపాయలు మగ్గేలోగా చిన్న మసాలా ఒకటి చేసుకోవాలి. ఆ మసాలా చూపిస్తాను. కొంచెం గసగసాలు, ఓ పావు స్పూన్ మాట ధనియాలు, ఈ రెండిట్లకన్నా తక్కువ జీలకర్ర, చిన్ని కొబ్బరి ముక్క. కొంచెమే మసాలా కాబట్టి సంకల్పై నూరుకోవచ్చండి, లేదా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. మనం గ్రైండ్ చేసుకున్న మసాలా అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఎంత వేయట్లేదు, ఒక పావు స్పూన్. గరం మసాలా అస్సలు వేయకూడదు. గరం మసాలా వేసారంటే టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఉల్లిపాయలు వేగే ఉంటాయండి. ఇప్పుడు చూద్దాం మూత తీసి. ఈ మసాలా ఉల్లిపాయల్లో వేసి వేయించుకోవాలి. మొత్తం కూర అంతటికి ఒక్క స్పూన్ మసాలా మాత్రమే నేను వేస్తున్నాను, అలాగైతేనే బాగుంటుంది. మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కూరకు సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్స్ చేసుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న బెండకాయలు వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి మగ్గించాలి. ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి. 2 మినిట్స్ అయిందండి. మూత తీసి చూద్దాం. బెండకాయలు మసాలా పట్టి కొంచెం మగ్గితే సరిపోతుందండి. మనం పులుసు అవన్నీ వేసిన తర్వాత మిగతాది ఉడికిపోతుంది బెండకాయ. గోదావరి రొయ్యలండి, చూడండి మధ్యలో శన ఉంది. అలాగే రొయ్య కాళ్ళు పులుసులోకి బాగుంటాయి. ఇప్పుడు ఈ రొయ్యలను కూడా ఇందులో వేసి మిక్స్ చేసేసుకుందాం. మూత పెట్టి ఒక 5 మినిట్స్ చిన్న మంట మీద మగ్గనివ్వాలి. 5 మినిట్స్ అయిందండి. మనం మూత తీసి చూద్దాం.
మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేయాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలి. వెంటనే చింతపండు పులుసు వేయకూడదండి. ఒక అర గ్లాస్ వాటర్ వేసి ముందు ఒక బాయిల్ రానివ్వాలి. ఎందుకంటే రొయ్య మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసేస్తే ఈ బెండకాయ రొయ్య బిగుసుకుపోతుంది. చూడండి, వాటర్ మరుగుతుంది కదా, ఒక బాయిల్ వచ్చింది. ఇప్పుడు ఇందులో సరిపడా చింతపండు పులుసు వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించుకుందాం. మూత ఓపెన్ చేసి చూద్దాం, దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పంచదార, టేస్ట్ బాగుంటుంది పులుసులకి పంచదార. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూడండి, పులుసు మాత్రం ఉండాలి. చల్లారిన తర్వాత ఈ పులుసు ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి పచ్చి రొయ్యలు bendakaya pulusu. గిన్నెలోకి తీసి చూపిస్తాను. ఈ కర్రీ ఓన్లీ గోదావరి రొయ్యలతోటే కాదండి, సముద్రం రొయ్యలు, చెరువు రొయ్యలతో కూడా చేస్తూ ఉంటారు. కానీ పచ్చి రొయ్యలు bendakaya pulusu అంటే గోదావరి రొయ్యలకే మంచి టేస్ట్ ఇస్తుంది. అందుకే పచ్చి రొయ్యలు బెండకాయ అంటే గోదావరి జిల్లాలో అంత ఫేమస్ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.